ఎన్నో దశాబ్దాల కాలం పాటు జరిగిన TelanganaUdyamam చివరాఖరుకు 2001లో కేసీఆర్ స్థాపించిన టీఆర్ఎస్ పార్టీతో ప్రజలు అందరినీ ఏకం చేసి ఉద్యమంలో ముందుకు నడిపిస్తూ సాగారు. అలాగే 1969 నుంచి అనేక మంది ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేశారు, ఎంతోమంది ప్రాణాలు అర్పించారు. దశాబ్దాల కాలం పాటు జరిగిన TelanganaUdyamam చివరాఖరుకు రాదనుకున్న సమయంలో కేసీఆర్ 2001లో టీఆర్ఎస్ పార్టీ స్థాపించి తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదారు. ఈ మేరకు అప్పటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులను, ప్రజలను మమేకం చేస్తూ నిరంతర పోరాటం చేస్తూ సాగిన ఈ పోరాటంలో చివరాఖరుకు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే దిశలో కేంద్ర ప్రభుత్వాన్ని ఇద్దరు ఎంపీలతో ఒప్పించి బీజేపీ పార్టీతో పాటుగా ఇతర ప్రాంతీయ పార్టీలను కలుపుకొని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కేంద్రాన్ని ఒత్తిడి తీసుకొచ్చి ఎట్టకేలకు జూన్ 2, 2014 ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రకటిస్తున్నట్లుగా సోనియా గాంధీ పార్లమెంటు తలుపులను మూసి మరి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటిస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ మేరకు జూన్ 2న జరుపుకున్న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వేడుకలో ఎంతో మంది త్యాగదనుల ఫలితం ఉన్నది. వారిని ఈరోజు స్మరించుకుంటూ మీ ముందుకు సాగుతుంది ఈ ThirdEyeNewsTelugu. మీ రాజశేఖర్.
ఇది స్వరాష్ట్రం కోసం సాగిన సుదీర్ఘ పోరాటానికి విజయం చాటిన చారిత్రక రోజు. ఇది తల్లి తెలంగాణకు సంతకంగా ఏర్పడిన రోజు. జూన్ 2, 2014 తెలంగాణ ప్రజల చిరకాల స్వప్నం నిజమైంది. ఇది ఒక పునర్జన్మ, ఇది ఒక ప్రజాగర్జన ఫలితం. తెలంగాణ ఉద్యమానికి మూలాలు 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుంచి పెరిగాయి. విడిపోతే బాగుంటుంది అన్న ఆలోచన అప్పుడు మొదలైంది. 1969లో జైతెలంగాణ నినాదంతో విద్యార్థుల బలిదానాలు స్ఫూర్తిగా నిలిచాయి. తర్వాత 3 దశాబ్దాల పాటు ఉద్యమం గడిచినా కూడా ఆశలు మాత్రం మెరుస్తూనే ఉన్నాయి. 2001లో కె చంద్రశేఖరరావు ప్రారంభించిన తెలంగాణ రాష్ట్ర సమితి ఉద్యమానికి కొత్త ఊపునిచ్చింది. అక్కడి నుంచి తల్లి భూమి కోసం మళ్లీ సమర శంఖం మోగింది. విద్యార్థులు, ఉద్యోగులు, రచయితలు, రైతులు అందరూ ఉద్యమంలో కలిశారు. పలువురు ప్రాణాల అర్పణతో ఉద్యమం మరింత ఉరిమింది.
దశాబ్దాల పోరాటానికి ప్రతిఫలంగా జూన్ 2, 2014న భారత సర్వోన్నత పార్లమెంట్ తెలంగాణ ఏర్పాటును ఆమోదించింది. తెలంగాణ భారత 29వ రాష్ట్రంగా అవతరించింది. హైదరాబాద్ ఈ రాష్ట్ర రాజధానిగా కొనసాగింది. నేడు తెలంగాణ రాష్ట్రం సాగునీటి ప్రాజెక్టులతో, మిషన్ భగీరథతో, రెవెన్యూ రిఫార్మ్స్తో, మహిళా సంక్షేమంతో, డిజిటల్ తెలంగాణతో అభివృద్ధికి దిక్సూచి అవుతుంది. తెలంగాణ RaituBandhu, రుణమాఫీ, వైద్య ఆరోగ్య సేవలు దేశానికి మోడల్గా మారాయి. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కేవలం ఒక రాష్ట్ర జన్మదినం కాదు, ఇది త్యాగాల గుర్తు. ఇది తల్లి భూమిపై బిడ్డల హక్కులను సాధించుకున్న విజయగాథ. ఈ జూన్ 2న మనం గర్వంగా నినదించాలి, జైతెలంగాణ, తెలంగాణ తల్లికి వందనం, SatyamKosamSaagu. ThirdEyeNewsTelugu.